అందరి పేర్లు కూడా.
అంటే సుభాష్ గారు, మీరు సమాధానం చెప్పాల్సిన చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఒక గవర్నమెంట్ ముందుకు వెళ్ళాలన్నా, సవ్యంగా సాగాలన్నా, ప్రజా సంక్షేమం దిశగా అడుగులు వేయాలన్నా రిలీజియస్ హార్మోని కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వైసీపీ హయాంలో కోనసీమ జిల్లాలో జరిగిన అల్లర్లు అది కొంత ఒక సామాజిక వర్గాల ఘర్షణగా అది కొంత క్రియేట్ అయిపోయింది. మరి మీరు అదే కాన్స్టిట్యున్సీలో చెందిన వ్యక్తి, ఆ సమీప కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచిన వ్యక్తిగా పరిస్థితులు అంతా సద్దుమణిగాయా ఇప్పుడు?
అది కేవలం వైసీపీ ప్రభుత్వం అంటే కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టి చలిమంట కాసుకునే ప్రభుత్వం అది. మొన్న కూడా అదే జరిగింది. అప్పుడు స్థానిక మంత్రి మళ్ళీ మంత్రివర్గ విస్తరణ మళ్ళీ జరుగుతుంది, మార్పులు జరుగుతాయి అనుకున్నప్పుడు ఆయన పదవి కాపాడుకోవటం కోసం ఇది వెలుగులోకి తీసుకురావటం, తీసుకుని వచ్చి వాళ్ళ జనం చేతే అలరలు సృష్టించడం.
విశ్వరూపం. ఓకే.
అంటే నేను అప్పుడు ఉన్నాను, నేను బెంగళూరు వెళ్ళాను, ఆయన నేను వైసీపీలో ఉన్నాను.
అవును, మీరు వైసీపీలో ఉన్నారు అప్పుడు.
కొంతమందిని సృష్టించి అలర సృష్టించడం, ఇది జగన్మోహన్ రెడ్డి కూడా ఫుల్ ప్రీ ప్లాన్డ్గానే అక్కడికి ఇచ్చి తెలియజేయటం. మరి ఏ రోజైనా మీరు అంత గట్టి ఇష్యూ అయింది అక్కడ,
అవును, నేషన్ వైడ్ ఇష్యూ అయినది.
నాయకులు లేని ఉద్యమం జరిగిపోయింది అక్కడ. కొంతమంది దుష్ట శక్తులు అందులో ఎంటర్ అయ్యి ఈ రాజకీయ స్వలాభం కోసం ప్రయత్నాలు జరిగినాయి. జరిగిన తర్వాత ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి కానీ, హోమ్ మినిస్టర్ కానీ, మిగతా మినిస్టర్లు కానీ అక్కడ ఆ ఇల్లు అంటుకున్న ప్రదేశానికి వచ్చారా? రావాలి కదండి.
అవును,
రాలేదంటే దాని అర్థం ఏంటి?
మీరు అప్పుడు వైసీపీలో ఉన్నారు కదా, మరి మీపై ఎందుకు కేసు పెట్టారు?
వాళ్ళకి అదే చెప్తున్నాను. అయితే వాళ్ళు రాకపోవడానికి కారణం ఇతను చేసిన తప్పులు వాళ్ళకి తెలియటం, తెలిసిన వెంటనే వాళ్ళు రాకపోవటం, వెంటనే ఈ యొక్క ఏదైతే నేను ఒక 4-5 కోట్లు గత ప్రభుత్వంలో ఖర్చు పెట్టడం జరిగింది అక్కడ ఇక్కడ తెచ్చి, ఆయన డబ్బులు ఎగ్గొడదాం అనే ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు మాట్లాడుతూ మాట్లాడుతూనే నేను ప్రెజర్ పెంచడం మొదలెట్టాను.
ఓకే. ఓకే, నియోజకవర్గంలో. ఓకే.
అప్పటికి ఒక 3-4 నెలల నుంచి నా డబ్బులు ఇవ్వండి, నా డబ్బులు ఇవ్వండి, ఇది వచ్చింది ఇష్యూ.
ఓకే.
అలాగే నేను వాళ్ళ అబ్బాయి రాజకీయ ప్రవేశం కోసం నేను అడ్డుగా నిలిచాను. ఎందుకంటే కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఈ కులాల మధ్య కుంపడం పెట్టడం కానీ, జనాలను హెరాస్మెంట్ చేయడంలో కానీ సిద్ధహస్తుడు.
అప్పట్లో ఆరోపణలు బాగా వచ్చాయి.
ఎవరు కనపడితే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం, కార్యకర్తల దగ్గరే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ తెలిసిన విషయం. సో అతను వద్దు అని నేను ప్రతిఘటించడం, ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఇతను నా కొడుకు అడ్డుపడతాడు, ఇప్పుడు నేను డబ్బులు ఇప్పుడు కేసు పెడితే ఈ డబ్బులు ఇవ్వ అవసరం లేదు, నాకు అడ్డు తొలుగుతాడనే నెపంతో, అట్ the same time ఆయన కూడా ఉంటున్న మా కమ్యూనిటీ లీడర్స్ కూడా నేను అడ్డు తొలుగుతానని చెప్పి ఒక రాజకీయ కుట్ర జరిగింది.
రైట్. అవును. రాజకీయం చేశారు.
దాంట్లో భాగంగా నా పేరు పెట్టడం, నేను వెను వెంటనే యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకుని ప్రజల్లోనే ఉన్నాను.
రైట్. ఓకే. రైట్.
ప్రజల వద్దకు వెళ్ళి, ఎందుకంటే
మీరు ప్రజల్లో ఉన్నారు కాబట్టి ప్రజలు గెలిపించారు.
అమాయకుల్ని కేసులు ఇరికించారు కాబట్టి 10 మందితోనే స్టార్ట్ అయిన ఉద్యమం లక్షల్లో చేరి, ఆ లక్షల్లో చేరిన తర్వాత మీ కోరిక ఏంటని అడగటం, మేము మెమరాండం ఇవ్వటం, మేము మా ఆర్జీ ఇవ్వటం, మేము ఆర్జీ ఇచ్చి ఇదేదో నిజ నిరూపణ చెయ్యండి అని చెప్తే వాళ్ళు చేయటం, ఇందులో చాలామంది అమాయకులు ఇరుక్కుపోయారు, 99% కేసులు ఎత్తేస్తామని చెప్పి ఎత్తేయటమే కాకుండా అదే విశ్వరూపు, అదే పొన్నాడ సతీష్ వీళ్ళందరూ ప్రెస్ ముందుకు వచ్చి ఈ కేసులన్నీ అసత్యం, ఆ పోలీసులు సరిగ్గా విధులు నిర్వహించలేదు అని వాళ్లే చెప్పుకున్నారు.
రైట్. Right. రైట్. Right. Right. అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది రైట్.
సో వాళ్లే చెప్పుకున్న తర్వాత మళ్ళీ విశ్వరూపు, అదే విశ్వరూపు మళ్ళీ ఆయన అనుచరుడి చేత మళ్ళీ కోర్టులో వేయించడం, ఇవన్నీ పొలిటికల్ డ్రామా.
రైట్.
సో ఎప్పుడు ప్రజల్లో ఉంటానే ఆ ప్రజల్ని చైతన్యపరిచి ఎక్కడ అలరలు జరగకుండా, కులాల మధ్య కుంపటి లేకుండా ఈ రోజు వరకు కూడా ఎక్కడ ప్రశాంతమైన వాతావరణం కోనసీమ.
కరెక్ట్. అంటే ఒకటి కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత, రెండు మీరు మంత్రి అయిన తర్వాత కొంత రిలీజియస్ హార్మోన్ అయితే బాగుందనేది టాక్ ఉందిలేండి. అంటే అందరూ, ఎందుకంటే మనం ఫైనల్గా భారతీయ పౌరులం, రాజ్యాంగ పరంగా మనం అందరం సమానమైన ఒక భావన అయితే బాగుందనేదే టాక్ ఉంది.
ఖచ్చితంగా.
ఆ విషయంలో మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను సార్ సుభాష్ గారు.